శెట్టిబలిజ పితామహుడు దొమ్మేటి వెంకటరెడ్డి విగ్రహాలను రాష్ట్ర వ్యాప్తంగా నెలకొల్పేందుకు కృషి చేస్తామని రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్యబాబు చెప్పారు. శెట్టిబలిజ వ్యవస్థాపకులు దొమ్మేటి వెంకటరెడ్డి వర్ధంతి సందర్భంగా బుధవారం లాలాచెరువు సెంటర్లోని దొమ్మేటి విగ్రహానికి సత్యబాబు ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కుడుపూడి సత్యబాబు మాట్లాడుతూ రాష్ట్రంలో శెట్టిబలిజ సామాజిక వర్గీయులు అధికంగా ఉన్న చోట దొమ్మేటి విగ్రహాలను ఏర్పాటు చేసేందుకు చర్యలు చేపడతామని అన్నారు. ఆ మహానుభావుడు వల్లే శెట్టిబలిజలకు విద్య, ఆర్థిక, రాజకీయ, సామాజిక గుర్తింపు లభించిందని కొనియాడారు. పద్దెనిమిది వందల ఇరవై సంవత్సరంలో రంగూన్ వెళ్లి అక్కడ మేయర్గా, విద్యాశాఖ మంత్రిగా చేసిన దొమ్మేటి వెంకటరెడ్డి తర్వాత ఇక్కడకు వచ్చి తన యావదాస్తిని జాతి అభ్యున్నతికి దారిపోశారని పేర్కొన్నారు. ఆంధ్రాలో శెట్టిబలిజలకు గుర్తింపు తెచ్చి వారి పిల్లల కోసం విద్యాసంస్థలు నెలకొల్పాలని కుడుపూడి సత్యబాబు చెప్పారు. అలాంటి మహానుభావుడి విగ్రహం తాను శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ అయిన వెంటనే ఈ సెంటర్లో ఏర్పాటు చేయడం పట్ల గర్వపడుతున్నానని అన్నారు.
జోహార్ చెప్పండి. జోహార్ దొమ్మేటి వెంకటరెడ్డి, జోహార్ దొమ్మేటి వెంకటరెడ్డి గారు, జోహార్ దొమ్మేటి వెంకటరెడ్డి గారు, జోహార్ జోహార్ దొమ్మేటి వెంకటరెడ్డి గారు, జోహార్ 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 దొమ్మేటి వెంకటరెడ్డి, జోహార్ దొమ్మేటి వెంకటరెడ్డి గారు, జోహార్ దొమ్మేటి వెంకటరెడ్డి గారు, జోహార్ దొమ్మేటి వెంకటరెడ్డి గారు, జోహార్ దొమ్మేటి వెంకటరెడ్డి గారు.